భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని పాల్వంచ శ్రీనివాస కాలనీ శ్రీనివాసగిరిపై ఆదిశేషుని పడగనీడన ఉద్భవించిన అలివేలుమంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి తిరువీధి సేవ అట్టహాసంగా నిర్వహించారు. స్వామివారి వార్షిక కళ్యాణ మహోత్సవాన్ని పురస్కరించుకొని నాలుగు రోజుల పాటు నిర్వహించిన వేడుకల్లో భాగంగా శనివారం శ్రీనివాస కాలనీలోని శ్రీనివాసగిరి పాదాల మండపం నుంచి భక్తుల గోవిందనామ స్మరణ నడుమ ప్రారంభమైన తిరువీధి సేవ ఐదు కిలోమీటర్ల మేర కొనసాగింది. దారి పొడవునా మహిళా భక్తులు పవిత్ర జలాలను వారబోస్తూ, కొబ్బరి టెంకాయలు కొడుతూ స్వామివారికి ఘన స్వాగతం పలికారు. డప్పు వాయిద్యాలు, కోలాట నృత్యాల నడుమ పట్టణంలో తిరువీధి సేవ శోభాయమానంగా సాగింది. శ్రీదేవి భూదేవి సమేతుడైన వెంకన్న అందంగా ముస్తాబు చేసిన శేషవాహనంపై ఊరేగుతున్న క్రమంలో భక్తులు గోవిందనామస్మరణతో మురిసిపోయారు. పాదరక్షలను త్యజించి భక్తులు రథం లాగుతూ గోవిందనామాలు జపించారు. దీంతో పాల్వంచ పట్టణం హోరెత్తింది. శ్రీనివాస కాలనీ నుంచి ప్రారంభమైన తిరువీధి సేవ Shivanagar, Ayyappanagar, Dammapeta centre, Ambedkar centre, Kinnerasani road, Nataraj centre, Shastri road, Rajiv Gandhi కూరగాయల market, bus stand centre, Bhadrachalam road మీదుగా అర్ధరాత్రి శ్రీనివాస కాలనీకి చేరుకుంది. దారి పొడవునా భక్తులకు భక్త సమాజ మండలి ఆధ్వర్యంలో పానకం, పులిహోర పంపిణీ చేశారు. శ్రీనివాసగిరి వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రధాన అర్చకులు తోలేటి నగేష్ కుమార్ శర్మ, ఆరుట్ల ఫణిరాజాచార్యులు భక్తులకు తీర్థ ప్రసాదాలు, ఆశీస్సులు అందజేశారు. ప్రముఖ కోలాట కళాకారిణి బేబీ శ్రీలక్ష్మి బృందం కోలాట ప్రదర్శన ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో భక్త సమాజ మండలి అధ్యక్ష కార్యదర్శులు ఆరుట్ల లక్ష్మణాచార్యులు, ధర్మపురి రాము, వర్కింగ్ ప్రెసిడెంట్ కందుకూరి రామకృష్ణ, సలహా మండలి సభ్యులు మేదరమట్ల శ్రీనివాసరావు, సువార్పు వెంకటేశ్వరరావు, వేమూరి వెంకటేశ్వరరావు, రాజసురేంద్రాచారి, ప్రచార కార్యదర్శి జిన్నే రమేష్, కోశాధికారి తాటికొండ శ్రీలత, సమన్వయకర్త ఊకే భద్రయ్య, బండి నారాయణ, పిట్టా లక్ష్మీరెడ్డి, ఏటుకూరి నరేష్, గడ్డం వెంకట సుబ్బయ్య, వెంకటనారాయణ, వంకదారు నరసింహకుమార్, రేగడి మధుసూదన్ రావు, ఏటుకూరి నరేష్, నల్లి సురేష్, రాయిని సందీప్, సంగమిత్ర, దీప్తి వెంకటేశ్వరరావు, మిట్టపల్లి నరసింహారావు, కిలారు పురుషోత్తం, ఎర్రపాటి కృష్ణ, కొదుమూరు సత్యనారాయణ, కంటాల వెంకటేశ్వరరావు, ఒంటెద్దు నర్సిరెడ్డి, వేమూరి వెంకటేశ్వరరావు, జరబన సాంబశివరావు, స్వాతి రామకృష్ణ, తిరుమల రమేష్, కొండూరు నరసింహారావు, వెంకట్, కనగాల శ్రీనివాసరావు, బండి వెంకటేశ్వర్లు, కిలారు శివయ్య, ధనలక్ష్మి జ్యువెలరీ అధినేత లంకా రాము, కనగాల నారాయణరావు పాల్గొన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని పాల్వంచ శ్రీనివాస కాలనీ శ్రీనివాసగిరిపై ఆదిశేషుని పడగనీడన ఉద్భవించిన అలివేలుమంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి తిరువీధి సేవ అట్టహాసంగా నిర్వహించారు. స్వామివారి వార్షిక కళ్యాణ మహోత్సవాన్ని పురస్కరించుకొని నాలుగు రోజుల పాటు నిర్వహించిన వేడుకల్లో భాగంగా శనివారం శ్రీనివాస కాలనీలోని శ్రీనివాస పాదాల నుంచి భక్తులతో గోవిందనామస్మరణ నడుమ ప్రారంభమైన తిరువీధి సేవ ఐదు కిలోమీటర్ల మేర కొనసాగింది. దారి పొడవునా మహిళా భక్తులు పవిత్ర జలాలను వారపోస్తూ, కొబ్బరికాయలు కొడుతూ స్వామివారికి ఘన స్వాగతం పలికారు. డప్పు వాయిద్యాలు, కోలాట నృత్యాల నడుమ పట్టణంలో తిరువీధి సేవ శోభాయమానంగా సాగింది. శ్రీదేవి భూదేవి సమేతుడైన వెంకన్న అందంగా ముస్తాబు చేసిన శేషవాహనంపై ఊరేగుతున్న క్రమంలో భక్తులు చేసిన గోవిందనామస్మరణతో మురిసిపోయారు. పాదరక్షలను త్యజించి భక్తులు రథం లాగుతూ గోవిందనామాలు జపించారు. దీంతో పాల్వంచ పట్టణం హోరెత్తింది. శ్రీనివాస్ కాలనీ నుంచి ప్రారంభమైన తిరువీధి సేవ Shivanagar, Ayyappanagar, Dammapeta centre, Ambedkar centre, Kinnerasani road, Nataraj centre, Shastri road, Rajiv Gandhi కూరగాయల market, bus stand centre, Bhadrachalam road మీదుగా అర్ధరాత్రి శ్రీనివాస్ కాలనీకి చేరుకుంది. దారి పొడవునా భక్తులకు భక్త సమాజ మండలి ఆధ్వర్యంలో పానకం, పులిహోర పంపిణీ చేశారు. శ్రీనివాసగిరి వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రధాన అర్చకులు తోలేటి మహేష్ కుమార్ శర్మ, ఆరుట్ల ఫణిరాజాచార్యులు భక్తులకు తీర్థప్రసాదాలు, ఆశీస్సులు అందజేశారు. ప్రముఖ కోలాట కళాకారిణి బేరా శ్రీలక్ష్మి బృందం కోలాట నృత్య ప్రదర్శన ఆకట్టుకుంది.
గట్టిగా ముందుకు తీసుకెళ్ళండి అమ్మా, గట్టిగా ముందుకి.
ఈ కార్యక్రమంలో భక్త సమాజ మండలి అధ్యక్ష కార్యదర్శులు ఆరుట్ల లక్ష్మణాచార్యులు, ధర్మపురి రాము, వర్కింగ్ ప్రెసిడెంట్ కందుకూరి రామకృష్ణ, సలహా మండలి సభ్యులు మేదరమట్ల శ్రీనివాసరావు, సువ్వారపు వెంకటేశ్వరరావు, వేమూరి వెంకటేశ్వరరావు, రాజ్య సురేంద్రాచారి, ప్రచార కార్యదర్శి జిన్నే రమేష్, కోశాధికారులు కారికొండ శ్రీధరన్, సమన్వయకర్త ఈక భద్రయ్య, బండి నారాయణ, పుట్టా లక్ష్మారెడ్డి, ఏటుకూరి నరేష్, గడ్డం వెంకట సుబ్బయ్య, వెంకటనారాయణ, వెంకటారు లక్ష్మణ్ కుమార్, రేగడి మధుసూదన్ రావు, ఏటుకూరి నరేష్, నంది సురేష్, రాయిని సందీప్, సంఘమిత్ర, దీప్తి వెంకటేశ్వరరావు, మిట్టపల్లి నరసింహారావు, కిలారు పురుషోత్తం, ఎర్రపాటి కృష్ణ, కుదుమూరి సత్యనారాయణ, కంటాల వెంకటేశ్వరరావు, ఒంటొద్దు నర్సిరెడ్డి, వేమూరి వెంకటేశ్వరరావు, జరపన సాంబశివరావు, స్వాతి రామకృష్ణ, తిరుమల రమేష్, పొందూరి నరసింహారావు, వెంకట్, కనగాల శ్రీనివాసరావు, బండి వెంకటేశ్వర్లు, కిలారు శివయ్య, ధనలక్ష్మి జ్యువెలరీ అధినేత లెంక రాము, కనగాల నారాయణరావు తదితరులు పాల్గొన్నారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని పాల్వంచ శ్రీనివాస్ కాలనీ శ్రీనివాసగిరిపై ఆదిశేషుని పడగనీడన ఉద్భవించిన అలివేలుమంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి తిరువీధి సేవ అట్టహాసంగా నిర్వహించారు. స్వామివారి వార్షిక కళ్యాణ మహోత్సవాన్ని పురస్కరించుకొని నాలుగు రోజుల పాటు నిర్వహించిన వేడుకల్లో భాగంగా శనివారం శ్రీనివాస్ కాలనీలోని శ్రీనివాసగిరి పాదాల మండపం నుంచి భక్తులు గోవిందనామ స్మరణ నడుమ ప్రారంభమైన తిరువీధి సేవ ఐదు కిలోమీటర్ల మేర కొనసాగింది. దారి పొడవునా మహిళా భక్తులు పవిత్ర జలాలను వారబోస్తూ కొబ్బరి టెంకాయలు కొడుతూ స్వామివారికి ఘనస్వాగతం పలికారు. డప్పు వాయిద్యాలు, కోలాట నృత్యాల నడుమ పట్టణంలో తిరువీధి సేవ శోభాయమానంగా సాగింది. శ్రీదేవి భూదేవి సమేతుడైన వెంకన్న అందంగా ముస్తాబు చేసిన ఆదిశేష వాహనంపై తిరుగుతున్న క్రమంలో భక్తులు గోవిందనామ స్మరణతో మురిసిపోయారు. పాదరక్షలను త్యజించి భక్తులు రథం లాగుతూ గోవిందనామాలు జపించారు. దీంతో పాల్వంచ పట్టణం హోరెత్తింది. శ్రీనివాస కాలనీ నుంచి ప్రారంభమైన తిరువీధి సేవ Shivanagar, Ayyappa Nagar, Dammapeta centre, Ambedkar centre, Kinnerasani road, Nataraj centre, Shastri road, Rajiv Gandhi కూరగాయల మార్కెట్, బస్టాండ్ సెంటర్, భద్రాచలం road మీదుగా అర్ధరాత్రి శ్రీనివాస్ కాలనీకి చేరుకుంది. దారి పొడవునా భక్తులకు భక్త సమాజ మండలి ఆధ్వర్యంలో పానకం, పులిహోర పంపిణీ చేశారు. శ్రీనివాస్ కాలనీ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రధాన పూజారి తోలేటి నగేష్ కుమార్ శర్మ, ఆరుట్ల ఫణిరాజాచార్యులు భక్తులకు తీర్థప్రసాదాలు, ఆశీస్సులు అందజేశారు. ప్రముఖ కోలాట కళాకారిణి బేరా శ్రీలక్ష్మి బృందం కోలాట నృత్య ప్రదర్శన ఆకట్టుకుంది. తిరువీధి సేవను పురస్కరించుకొని భద్రాచలం జాతీయ రహదారిపై ఎటువంటి ట్రాఫిక్ అంతరాయం కలగకుండా పోలీసులు గట్టి భద్రతా బందోబస్తు ఏర్పాట్లు చేశారు. స్థానిక కిన్నెరసాని రోడ్డు నుంచి శాస్త్రి రోడ్డు మీదుగా సాగిన ఈ తిరువీధి సేవ పొడవునా పోలీసులు భద్రత ఏర్పాటు చేశారు. ట్రాఫిక్ ఆంక్షలు విధించి ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా చూశారు. దీంతో తిరువీధి సేవ ప్రశాంతంగా సాగింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని పాల్వంచ శ్రీనివాస్ కాలనీ శ్రీనివాసగిరిపై ఆదిశేషుని పడగనీడను ఉద్భవించిన అలివేలుమంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి తిరువీధి సేవ అట్టహాసంగా నిర్వహించారు. స్వామివారి వార్షిక కళ్యాణ మహోత్సవాన్ని పురస్కరించుకొని నాలుగు రోజుల పాటు నిర్వహించిన వేడుకల్లో భాగంగా శనివారం శ్రీనివాస్ కాలనీలోని శ్రీనివాసగిరి పాదాల మండపం నుంచి భక్తుల గోవిందనామ స్మరణ నడుమ ప్రారంభమైన తిరువీధి సేవ ఐదు కిలోమీటర్ల మేర కొనసాగింది. దారి పొడవునా మహిళా భక్తులు పవిత్ర జలాలను వారబోస్తూ కొబ్బరి టెంకాయలు కొడుతూ స్వామివారికి ఘన స్వాగతం పలికారు.
సర్వజ్ఞ సర్వదోముఖః.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని శ్రీ ఆత్మలింగేశ్వర స్వామి ఆలయంలో ప్రముఖ ఆధ్యాత్మిక గురువు శ్రీ దేవనాథ జీయర్ స్వామి సోమవారం భక్తులకు ఉపదేశాలు ఇచ్చారు. భద్రాచలంలోని శ్రీ సీతారామచంద్ర స్వామి వారిని దర్శించుకునేందుకు వెళుతూ మార్గమధ్యలో పాత పాల్వంచలోని శ్రీ ఆత్మలింగేశ్వర స్వామిని దర్శించుకున్నారు. చిన్నజీయర్ స్వామి వారికి ఆలయ ధర్మకర్త మత్సా శ్రీనివాసరావు, ఆలయ ప్రధాన అర్చకులు జితేంద్ర శర్మ పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో పలువురు పూజారులు, భక్తులు పాల్గొన్నారు.
నమస్తే.
రెండు లైన్లలో నిలబడాలి.
ఒక లైన్లో ఉన్నారు.
కుమారన్న కుమారన్న కుమారన్న.
నీరాజనం ధారయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి.
అది
స్వామివారి చేతిలో పోయింది.
అన్నా తీస్తుంది. ఆగు.
దూరంగా అండి, దూరంగా, కొంచెం కొంచెం దూరంగా, కొంచెం దూరంగా, దూరంగా సార్, దూరంగా, దూరంగా, ఏమనుకోవద్దు మీరు దయచేసి దూరంగా. మీరు ఒక్క విషయం గమనించాలి, మేమే దూరంగా ఉన్నాం స్వామివారికి కనుక దయచేసి మీరు కూడా కొంచెం దూరంగా ఉండాలి. అంతా ముందుకు వచ్చేసేయండి తల్లి, దయచేసి ఎవరు ముట్టుకోవద్దండి స్వామివారిని. కొంచెం ముందుకు ఇటు వచ్చేసేయండి అమ్మ, ఇటు వచ్చేసేయండి మేడం, ఇటు వచ్చేయాలి ప్లీజ్, మీరు కూడా ముందుకు వచ్చేసేయండి.
కూర్చో, అందరు కూర్చో.
అయోధ్యలో తిరిగి నాలుగు వందల సంవత్సరాల ఉద్యమ ఫలితంగా సుమారు నూట ముప్పై నాలుగు సంవత్సరాలు కోర్టు వివాదాలను దాటి బాలరాముడిగా సుప్రతిష్ఠిత అయిన సంవత్సరం గొప్పదా కాదా? అయితే అందుకోసం గొప్పది కాదు అని అంటారు మనకి. రాముడు తిరిగి ప్రతిష్ఠ అయినటువంటి సంవత్సరంగా మనం దీన్ని గొప్పది అని భావించడం లేదు. దీనికి శోభకృతు అని పేరు. ఇవాళ అది పూర్తవుతుంది. రేపు రాబోయే సంవత్సరానికి పేరు క్రోధి, క్రోధి అంటే కోపం, కోపంగా ఉండేది. దీనికి శోభకృతు అంటే చక్కటి శోభ కలిగించేది అని అర్థం. రాబోయే కాలం రాముడి ప్రతిష్టను సహించలేని వాళ్ళు చాలా మంది ఉంటారా లేదా? అయితే అయితే కాలం ఎప్పుడు కూడా భగవంతుడి రూపమని మనం భావిస్తాం. కనుక భగవంతుడు ఎప్పుడు ఆయన ఆశ్రితుల పట్ల, మంచి వాళ్ళ పట్ల ఎప్పుడు క్రోధాన్ని కలిగి ఉండడు. ఎవరి పట్ల క్రోధం కలిగి ఉంటాడు? ఎవరైతే దుర్మార్గులు ఉంటారో, ఎవరైతే సమాజానికి చెడు చేస్తారో, ఎవరైతే ధర్మానికి మంచికి హాని కలిగిస్తారో వారి పట్ల భగవంతుడు క్రోధం కలిగి ఉంటాడు. కనుక మనం అది క్రోధి అయినా మనకు భయం లేదు, ఇంకొకటైనా మనకు భయం లేదు. కారణం ఏంటి? మనం భగవంతుణ్ణి విశ్వసిస్తాము, భగవంతుడే మనకు రక్షకుడని భావిస్తాం. హిరణ్యకశిపుణ్ణి సంహరించడానికి హిరణ్యకశిపుడు తాను తపస్సు చేసి పొందిన వరాలకి వ్యతిరేకంగా నృసింహస్వామిగా అవతరించాడు భగవంతుడు. సంధ్యాకాలంలో పగలు కాకుండా రాత్రి కాకుండా ఎవరికీ పుట్టకుండా ఒక స్తంభంలోంచి తాను అవతరించి అటు భూమి మీద ఆకాశంలో కాకుండా తన ఒడిలో హిరణ్యకశిపుణ్ణి ఉంచుకొని ఇంటా బయట కాకుండా గుమ్మంలో తాను కూర్చొని ఏ అస్త్రశస్త్రములతో కాకుండా ఏవి కూడా మన మాట వినవు. ఒకసారి బటన్ నొక్కామనుకోండి ఏమవుతుంది? అవతల వాడు వాడు పొరుగు రాజ్యం మనకి స్నేహితుడైనా మొత్తం భస్మం కావలసిందే. కానీ భగవంతుడు ధరించే ఆయుధాలు, మహానుభావులు ధరించే ఆయుధాలన్నీ కూడా చైతన్యం కలిగినవి. వెళ్ళి సంహరించడానికి ప్రయోగించిన ఆ చివరి క్షణంలో భగవంతుడు వద్దు అని అనుకున్నాడు అనుకోండి, వెంటనే అక్కడి నుంచి మళ్ళీ వెనక్కి వచ్చేస్తారు. వాటికి అస్త్రములు అని పేరు. భారత యుద్ధ కాలం నాటికి కూడా మంత్రపూతముగా వాళ్ళు బాణ ప్రయోగం చేసేవారు. ఆగ్నేయాస్త్రం వేస్తే మొత్తం అంతా అగ్నివర్షం కురిసేది.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun Rays, and on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go. On we'll go. Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on.